ఇస్మాయిల్ మేనేజింగ్ కమిటీ ఇమాం కాసిం మస్జిద్ కౌడల్పేట ఆదోని. నిన్న కొందరు కొత్త కమిటీ చేసుకొని ఎమ్మెల్యే దగ్గర పోయినారు. మాపాషా, షాకీరు, సలాం, ఇంకా కొంతమంది. ఎమ్మెల్యే కూడా నా మీద చెప్తే నాకు పిలిచి ఏ విషయమని తెలుసుకొని వాస్తవాలు తెలపాలా. వెంటనే పోయి వాళ్ళు చెప్తే ఇస్మాయిల్, చౌటి ఇస్మాయిల్ అంటే ఏమి, నేను ఎవరో కబ్జా చేసినారా? ప్రూవ్ చెప్పిస్తారా మీరు? ప్రూవ్ చెప్పేయండి. నేను కబ్జా చేసేవాడు కాదు, నేను దేవుణ్ణి భయపడేసి చేసేవాడు. మీరు ఎమ్మెల్యే ఉంటే పది మంది వస్తారు, పది మంది మాట్లాడి తెలుసుకొని ఎవరికి తప్పు కూర్చొని మాట్లాడి ప్రెస్ మీట్ ఇవ్వాలా. వాళ్ళు వచ్చిన వెంటనే ప్రెస్ మీట్ ఇచ్చారు. అట్లా చేయొద్దండి ఎమ్మెల్యే గారు, మీరు వాస్తవం తెలుసుకోవాలని నేను తెలియజేస్తున్నాను మీకు.
ఎవరు కూడా ఎమ్మెల్యే గారికి?
షకీ- షాకీర్, మాపాషా, సలాం, ఇంకా కమిటీ మెంబరు ఒక ఐదారు మంది పోయినారు.
ఏ విషయం మీద?
ఏ మసీదు ఇస్మాయిల్ కబ్జా చేసినాడని, ఇమాం కాసిం మసీద్
ఏ మసీదు? ఎక్కడ?
కౌడల్పేట.
ఇరవై ఆరో వార్డు.
ఈ అగ్రిమెంట్ కూడా ఉంది.
ఇరవై ఆరో వార్డు.
బాడీగా దారుడు ఇంకొకటి, బాడీగా ఉన్నవాడు కమిటీలో ముతల్లి ఉండకూడదు, ఆ చట్టం ఉంది.
ఉండకూడదు.
అవి కూడా తెలుసుకోవాలి మీరు. మీరు బాడీగా దారుడు కబ్జా చేసింది ఈయన మూడు షాపులు. బాడీగా అడిగితే నేను ఇచ్చలేదు అని ఇద్దరికి భయపడిస్తున్నారు ముతల్లికి. బాబాషా, అన్వర్ భాయ్ వాళ్ళు రాజీనామా ఇస్తారు. మీరు దాదాగిరి వీడు చేస్తాం, మేము చేయం దాదాగిరి. మరి రికార్డు ఎరగండి, మీరు విచారణ చేయండి. వాళ్ళు వచ్చి మసీద్లో వచ్చి ఎవరు ఉన్నారు ముందుకు వచ్చి వీళ్ళు చీటింగ్ చేస్తారు. వీళ్ళ మీద చీటింగ్ కేసు కూడా పెట్టాను నేను సి త్రీ లో ఫిర్యాదు కూడా చేస్తాను.
మేము మేము కమిటీ తయారు చేసినాము.
ఏమైనా అధికారులు ఏమైనా స్పందించారా? మీరు ఏమైనా కంప్లైంట్ చేశారా? అధికారులతో ఏమైనా మాట్లాడినారా దీనిపై నిన్న జరిగిన విషయం?
ఆ, అంతా
దీనిపై ఉప్పడి ఇన్స్పెక్టర్కి, విజయవాడ సిఓకి మీటింగ్ కూడా పెట్టినాము. ఏమని ఈ కమిటీ పాస్ చేయాలా, పదిహేడు సంవత్సరం నుంచి ఉంది, ఉప్పడి నిధులు వస్తున్నాయి, నెల నెల ఇమాం మోదన్కి ఇస్తున్నారు, మ- బాగుంది మసీద్ అని అధికారి వచ్చి ఉప్పడి ఇన్స్పెక్టర్ ఆరు షాపులు, మసీదు, తర్వాత రెండు ఇల్లు ఫోటో కొట్టుకొని పై అధికారికి పంపిస్తారు.
అంత సర్వే చేసినారు.
దారుడు నాకు బొంబాయి నుంచి, హుబ్లీ నుంచి చందా చేసినారని ఆరోపణలు జమాత్ ముందు చెప్తారు. నేను రుజువు చేపిస్తే వీడు పోయి వచ్చి పది మంది నీవు, పది మంది మా వాళ్ళు వస్తారు హుబ్లీకి, బొంబాయికి. రుజువు అయితే నా ఇల్లు నేను రాసిస్తాను, లేకుంటే నీ ఇల్లు మసీద్కి రాసియాలా. ఈ విషయాన్ని నువ్వు నాకు తెలపాలా. అందరూ పోయి హుబ్లీకి పోదాము, ఎప్పుడు వస్తావు చెప్పు నువ్వు.